ఏడవ వాక్యాన్ని నేను చదువుతున్నాను, ఆలకించగలరు. మన్నైనది వెనుకటి వలనే మరల భూమికి చేరును, ఆత్మ దాని దయచేసిన దేవుని యొద్దకు మరలపోవును. ఆమేన్. మన్నైనది మరల వెనుకటి వలనే భూమికి చేరును, ఆత్మ దాని దయచేసిన దేవుని యొద్దకు పోవును. ప్రియులారా గమనించండి, మన్నైనది అనగా మట్టి, మన్ను అనగా మట్టి. మట్టి వెనుకటి వలనే మరల భూమికి చేరును అని వ్రాయబడి ఉంది. అంటే దీని పరమార్థం ఏమిటంటే, మన్నుతో నిర్మాణము చేయబడినటువంటి మనుషుడు, మట్టితో నిర్మింపబడినటువంటి మనుషుడు ఈ భూమి మీద తన నివాస కాలం, తన జీవిత కాలాన్ని ముగించుకున్న తరువాత ప్రతి మనుషుని యొక్క శ్వాస విడిచిన తరువాత తాను ఎక్కడికి వెళ్తున్నది అని అంటే, మన్నైనది వెనుకటి వలనే అనగా మనుష్యుడు నిర్మింపబడిన సమయం, మట్టిలో నుండి తీయబడినటువంటి మనుష్యుడు, మట్టిలో నుండి తీయబడినటువంటి మనుషుడు, మట్టి ద్వారా నిర్మాణము చేయబడినటువంటి మనుషుడు చనిపోయిన తరువాత మరలా ఆ మన్నుకి అప్పగింపబడటం జరుగుతూ ఉంటుంది. ఈ వాక్యము గత కొన్ని వేల సంవత్సరాల క్రితంలోనే ఈ వాక్యము రాయబడి ఉంది. కానీ భూమి మీద పుట్టినటువంటి ప్రజలందరూ చనిపోయిన తరువాత ప్రతి మనుషుల్ని పాతి పెట్టడం, మట్టికి అప్పగించడం జరుగుతూ ఉంటుంది. అదే బైబిల్లో రాయబడింది, మన్నైనది మరలా వెనుకటి వలనే భూమికి చేరును, ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు చేరును. ఈ మట్టి అనేటువంటి మనుషునిలో ఆత్మ అనేటువంటి దేవుని జీవాన్ని ఊది దేవుని జీవాన్ని కలిగిన మనుషులముగా ఈ లోకములో చలించగలుగుతున్నాం, బ్రతుకగలుగుతున్నాం. ఈరోజు ఒక వ్యక్తి మాట్లాడగలుగుతున్నాడు, చూడగలుగుతున్నాడు, పని చేసుకొనగలుగుతున్నాడు అంటే ఆ వ్యక్తిలో ఒక ఆత్మ ఉంది. ఆ ఆత్మనే మాట్లాడతాడు, ఆ ఆత్మనే పని చేస్తాడు, ఆ ఆత్మనే ప్రయాణం చేస్తాడు.
జాగ్రత్తగా గమనించండి. ఒక వ్యక్తి బ్రతికి ఉన్నప్పుడు ఆ వ్యక్తి శరీరాన్ని గాయపరిస్తే, ఒక దెబ్బ కొడితే శరీరానికి నొప్పి తగిలినట్లుగా బాధపడతాడు ఆ వ్యక్తి. శరీరానికి గాయం ఎక్కడ తగులుతుందో, దెబ్బ ఎక్కడ తగులుతుందో, దెబ్బ తగిలిన చోట పట్టుకొని అమ్మానంట కేక వేస్తాడు. జాగ్రత్తగా గమనించండి. అయితే ఒక వ్యక్తి చనిపోయిన తరువాత ఆ చనిపోయిన వ్యక్తిని ఆ శరీరం మీద ఏదో ఒక చోట గాయపరచండి, అమ్మా అనంట అరవలేడు, ఆ బాధను ఫీల్ అవ్వలేడు. ఎందుకు ఆ బాధ కలగలేదు అనంటే ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు వెళ్ళాలి, లేదా ఇంకొక చోట నరకం అనే చోటుకి వెళ్ళాలి. రెండే మార్గములు. ఈ ఏదో ఒక మార్గములోనికి ప్రజలు వెళ్ళిపోవాలి. రెండు మార్గములు, ఒకటి స్వర్గం, మరొకటి నరకం. వాక్యం అంటుంది, మన్నైనది తిరిగి వెనుకటి వలనే భూమికి చేరాలి. ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు వెళ్ళాలి. చనిపోయిన తర్వాత ఒక మనిషిని కొడితే ఆ మనిషి గాయము, శరీరము గాయపడుతుందే గాని ఆ మనిషికి స్పర్శ తెలియదు. ఎందుకు తెలియటం లేదు అని అంటే ఆ వ్యక్తిలో జీవం లేదు, ఆ వ్యక్తిలో ఆత్మ లేదు. మనుషుడా, గమనించవలసినటువంటి విషయం ఏంటంటే, చనిపోయిన తరువాత ఈ ఆత్మ ఎక్కడికి వెళ్తుంది? ఎక్కడికి వెళ్ళాలని మనుషునిలో దేవుడు ఆత్మను ఉంచాడు. ఆ ఆత్మను ఉంచి మనుషునికి నిర్ణయం నిర్ణయింపబడిన జీవిత కాలాన్ని నియమించి ఎందుకు తన ఆత్మను ఉంచాడు, తన జీవాన్ని ఉంచాడు? ఆత్మ తాన్ని దయచేసిన దేవుని యొద్దకు మరలా వెళ్ళాలని. ప్రైజ్ the lord, హల్లెలూయా. అయితే మనలో ఉన్న ఆత్మ వ్యక్తి చనిపోయిన తర్వాత ఆ ఆత్మ ఎక్కడికి వెళ్తుంది? చాలా మంది అంటారు, చనిపోయినటువంటి తర్వాత కట్టేరా మిగిలి ఉంది, జీవుడు గాల్లో కలిసిపోయాడు అని కొందరు అంటారు. చనిపోయిన కొన్ని దినాలకు, అరే చచ్చిపోయినోడు చచ్చిపోకుండా ఇదిగో ఫలానా వ్యక్తిని పట్టుకొని పీడిస్తున్నాడు రా బాబు అని అంటాడు. చచ్చిపోయినోడు చచ్చిపోకుండా ఇదిగో రాత్రులు ఈ వీధిలో తిరుగుతా ఉన్నాడు రా, ఆ వీధిలో తిరుగుతా ఉన్నాడు రా, వాణ్ణి పట్టుకున్నాడు రా బాబు, వీణ్ణి పట్టుకున్నాడు రా బాబు అని అంటా ఉంటారు. చనిపోయిన వారిని గురించి బైబిల్ బోధిస్తూ ఉంటుంది.
చనిపోయిన వారికి ఈ భూమి మీద ఇక అవకాశం లేదు. ఒక్కసారే జననం, ఒక్కసారే మరణం. చనిపోయినటువంటి తర్వాత ఈ భూమి మీద ఉండే అవకాశం లేదు. చనిపోయిన తర్వాత బ్యానర్లు వేస్తా ఉంటాం. చనిపోయినటువంటి ఈ వ్యక్తి ఆత్మకు శాంతి చేకూరాలని దేవుని ప్రార్థన చేస్తున్నాం అని రాస్తారు. రెండే దారులు, ఒకటి శాంతి మార్గం అనగా స్వర్గ మార్గం, రెండవదిగా నరకం అనేటువంటి మార్గం. ఏ మార్గములోనికి వెళ్ళేటట్లుగా మనం జీవనాన్ని చేస్తున్నాం ఈ లోకంలో? మన ఆత్మను స్వర్గములోనికి తీసుకుని వెళ్ళేటువంటి వ్యక్తి కావాలి. నరకానికి వెళ్ళడానికి వ్యక్తి అవసరం లేదు. స్వర్గానికి శాంతిని పొందుకోవాలని బ్యానర్లో రాస్తున్నాం కదా, ఆ బ్యానర్లో రాసినట్లుగానే శాంతిని ఆ వ్యక్తి పొందుకోవాలి అని అంటే ఆ వ్యక్తిని జీవిత కాలములో దేవుడు అనేటువంటి వ్యక్తి నడిపించాలి. ఎవరు ఆ శాంతిని అనుగ్రహించువాడు అని అంటే బైబిల్ బోధిస్తూ ఉంటుంది, నా శాంతినే నేను మీకు అనుగ్రహిస్తాను అని. Praise the Lord. హల్లెలూయా, హల్లెలూయా. చనిపోయినటువంటి తర్వాత బ్యానర్లో రాస్తాం, ఈ వ్యక్తి శాంతిని పొందాలి అని దేవుని ప్రార్థన చేస్తుంది. దైవ జనమా, ఒక్కసారి ఈ మాటలను ఆలకించండి. చదువుకుంటున్నటువంటి ఒక విద్యార్థిని, ఒక స్టూడెంట్ని చదువుకునేటువంటి ఆ సమయంలోనే ఈ వ్యక్తి డాక్టర్ అవ్వాలని కోరుకుంటున్నాం, ఈ వ్యక్తి ఇంజనీరింగ్ అవ్వాలని కోరుకుంటున్నాం, ఈ వ్యక్తి లాయర్ అవ్వాలి, లేదా పోలీస్ అవ్వాలి, లేదా ఇంకొక ఇంకొకమైన ఉన్నతమైన విద్యను అభ్యసించాలి, ప్రయోజకుడు అవ్వాలని ఎప్పుడు కోరుకుంటాము అంటే అతడు బ్రతికి ఉన్న సమయంలో కోరుకుంటే ఆ ఆశ నెరవేర్చబడుతుంది. అయితే చనిపోయినటువంటి తర్వాత ఈ వ్యక్తి డాక్టర్ అవ్వాలని దేవుని ప్రార్థన చేస్తున్నాను, ఈ వ్యక్తి ఇంజనీర్ అవ్వాలని ప్రార్థన చేస్తున్నాను, ఈ వ్యక్తి లాయర్ అవ్వాలని ప్రార్థన చేస్తున్నామంటే ఆ ప్రార్థన దేవుని యొద్దకు వెళ్తుందా? ఆ ప్రార్థన చెల్లుబాటు అవుతుందా? ప్రజలారా, ఈ విషయాన్ని గమనించాలి. చనిపోయినటువంటి తర్వాత వ్యక్తిని గురించి రాస్తున్నాం, ఈ వ్యక్తికి శాంతి చేకూరాలని దేవుని ప్రార్థన చేస్తున్నాం. శాంతినిచ్చువాడు యేసు అని బైబిల్ బోధిస్తా ఉంటుంది. శాంతినిచ్చువాడు యేసు గనుక బ్రతుకు కాలములో శాంతిని మనం పొందాలి అని అంటే శాంతి అనే స్వర్గ లోకములోనికి.